పాపన్నపేట ఈశ్వరాలయంలో ఘనంగా లక్ష బిల్వార్చన. మండల కేంద్రమైన పాపన్నపేట ఈశ్వరాలయంలో శ్రావణ శనివారం సందర్భంగా లక్ష బిల్వార్చన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మహిళలు పెద్ద సంఖ్యలో హాజరై పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆలయ ప్రధాన పూజారి చెరువుపల్లి విశ్వనాథ శర్మ, నవీన్ శర్మ, సుదర్శన్ శర్మ, పురోహితులు అరుణ్ శర్మ, శ్రీనివాస్ శర్మ ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బికొండ రాములు, గురుమూర్తి గౌడ్, గజవాడ రాజేశ్వర్ గుప్తా, బెజగం విఠలేశ్వర్ గుప్తా, చీనూరి రాములు గుప్తా, పోతేదార్ మల్లన్న, దోమకొండ కిషన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. పూజల అనంతరం మహానదాన ప్రసాదం విశ్వనాథం పంతులు గారు నిర్వహించారు.
మూర్తా మూర్తా నిత్యతృప్తా మునిమానసహంసికా
సత్యవ్రతా సత్యరూపా సర్వాంతర్యామినీ సతే
బ్రహ్మాణే బ్రహ్మజననే బహురూపా బుధార్చిత
ప్రసంవేదే ప్రచండాజ్ఞా ప్రతిష్ఠా ప్రకటాకృతిః
ప్రాణేశ్వరే ప్రాణదాత్రే పంచాశత్పీఠరూపిణి
పుష్కలా వివిక్తస్థా వీరమాతా వీరప్రసూః
త్రిగుణాముక్తి నిలయా మూల విగ్రహరూపిణి
కాలజ్ఞాభవరోగగ్ని భవచక్ర ప్రవర్తిని
ఛందసారా శాస్త్రధారా మంత్రసారా తదోదరే
తారకేతురుస్తామవైభవావర్ణరూపిణి
జన్మ మృత్యుజరా జరా తత్తవ్యన విశ్రాంతిదాయిని
సర్వోపనిషదుద్దిష్టా శాంత్యతీత కళాత్మికా
గగనాంతస్థా గర్వతా గానలోలుపా
కల్పనారహిత కాష్ట కాంతా కాంతార్థ విగ్రహ
కార్యాకారణ నిర్ముక్త కామకేలితరంగిత
కనకనకతాటంక లీలా విగ్రహధారిణి
అజాక్షి నిర్ముక్త ముగ్ధాక్షి ప్రప్రసాదిని
అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ
త్రయీ త్రివర్గ నిలయా త్రిస్థా త్రిపురమాలిని
నిరామయా నిరాలంబా స్వాత్మా రామా సుధాశ్రీ
సంసార పంగ నిర్మగ్న సముద్ధరణ పండిత
ప్రియా యజ్ఞకర్త్రీ యజమాన స్వరూపిణి
ధర్మాధారాధనాధ్యక్ష ధనధాన్య వివర్ధిని
విప్రప్రియా విప్రరూపా విశ్వబ్రహ్మకారిణి
విశ్వగ్రాసా విద్రుమాభా వైష్ణవే విష్ణురూపిణి
కూటస్థా కులరూపిణి
వీరగోష్ఠి ప్రియా వీరాణేశ్వరన్యానాథరూపిణి
కళ్యాణ
తత్వాధికా తత్వమయే తత్వమంత్రస్వరూపిణి.